హాయ్ అండి, మేక బ్రెయిన్తో ఫ్రై చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. బ్రెయిన్ తీసుకోవాలి ఫస్ట్. దాన్ని నీట్గా కడగాలండి 2-3 సార్లు. బ్లడ్ వస్తుంది కదా, ఆ బ్లడ్ పోయేటట్టు వైట్ వాటర్ వచ్చే వరకు కడగాలి. 2-3 సార్లు కడిగితే సరిపోతుందండి. పక్కకు తీసి పెట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ లేకుండా అండి ఇలా పక్క తీసి పెట్టుకోవాలి. దీనిలో ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ పట్టదండి. ఒక టీ స్పూన్ అంత కారం వేసుకున్నాను. అలాగే మసాలా పొడి కూడా వేసుకోవాలి. మసాలా పొడి కూడా మనం మటన్లో వేసుకుంటాం చూడండి, అది ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే మేక తలకాయ కోసం తయారు చేసాను ఇది, అందులో ఒక హాఫ్ స్పూన్ వేసానండి. బ్రెయిన్కి ఇది మసాలా అంతా మంచిగా పట్టించాలండి. ఇలా నేను కట్ చేస్తున్నాను. కొంచెం ఆ ఘాట్లలో కూడా మసాలా వెళ్ళండి, టేస్ట్ బాగుంటుంది. పూర్తిగా ఫ్రై అయిన తర్వాత అది మామూలుగా ఇడిపోతుంది బ్రెయిన్. కాకపోతే ఫస్ట్ ఇలాగా మొత్తం బ్రెయిన్ కింద వేస్తా అండి నేను. తర్వాత మామూలుగా వచ్చేస్తుంది ఫ్రై కింద. ఇలా మొత్తం అంతా బ్రెయిన్ అంతా పట్టించి మసాలాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అడుగును కూడా ఇలాగ మసాలా పట్టించాలి. మూత పెట్టేసండి, ఒక అరగంట గంట పక్క పెట్టేసుకోవాలి. ఒక అరగంట అయితే సరిపోతుందండి. ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసేసుకోవాలండి బ్రెయిన్ని. అడుగున అతుక్కోకుండా చూసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను అండి. కరివేపాకు వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది.
ఒక పక్క మంచిగా వేగిన తర్వాత అండి ఇటు తిప్పేసుకోవాలి. తొందరగా ఉడికిపోతుందండి. మనం చూసుకుంటూ ఉండాలి, మరీ మాడిపోయినట్టు అయిపోకూడదు. బ్రౌన్ కలర్లో కొద్దిగా పైన బ్రౌన్ కలర్ వస్తే సిమ్లో పెట్టి మనం వేయించుకుంటే అండి మంచిగా వేగిపోద్ది. ఒక 2 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక పక్క మగ్గిపోద్దండి, మళ్ళీ ఇంకో పక్క కూడా అలా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. వాటర్ పోయకూడదండి అసలు. వాటర్ పోయకుండానే ఈ బ్రెయిన్ని మనం ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టేసాను, కొంచెం వేగిన తర్వాత అండి.
Yeah.
అంతే అండి, అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you.